తిరుపతి లడ్డు విషయంలో వివాదం చెలరేగింది. నకిలీ నెయ్యిని లేదా జంతువుల నెయ్యిని, మరి జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని వాడారు అని చెప్పేసి ఈ వివాదం మరి కొనసాగుతుంది. ఇక్కడ రాజకీయంగా కూడా దుమారం రేగుతుంది. ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం మాత్రం ఈ విషయంలో రంగంలోకి దిగింది. అది ఏంటి అంటే, తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదం కల్తీపై కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ చాలా సీరియస్ అయింది. తిరుమల లడ్డూల తయారీ కోసం సరఫరా చేసే నెయ్యి తయారీలో నాణ్యతా ప్రమాణాలు పాటించని తమిళనాడుకు చెందిన ఏఆర్ కంపెనీకి కేంద్ర ప్రభుత్వం షోకాజ్ నోటీసులు మాత్రం జారీ చేసింది. తమిళనాడుకు చెందిన ఏఆర్ కంపెనీకి కేంద్ర ప్రభుత్వం నోటీసులు ఇవ్వడంతో ఇప్పుడు ఈ వివాదం కొత్త మలుపు తిరిగింది. తిరుమల లడ్డూ ప్రసాదం వివాదం నేపథ్యంలో కేంద్ర ఆరోగ్య శాఖ విచారణ చేపట్టింది. ఈ క్రమంలో శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీకి నెయ్యి సరఫరా చేసే నాలుగు కంపెనీలకు చెందిన నెయ్యి నమూనాలను కేంద్ర ప్రభుత్వం సేకరించింది. ఈ మేరకు ఆ నెయ్యి నాణ్యతపై పరీక్షలు నిర్వహించింది. వాటిలో తిరుమలకు నెయ్యి సరఫరా చేసిన మూడు కంపెనీలు సరైన ప్రమాణాలు పాటించినట్టు కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య శాఖ మాత్రం ప్రకటించింది. అయితే తమిళనాడుకు చెందిన ఏఆర్ కంపెనీ మాత్రం నెయ్యి నాణ్యత పరీక్షలో ఫెయిల్ అయిందని కేంద్ర ఆరోగ్య శాఖ తెలపడం జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎంట్రీతో మరి అందరికీ మైండ్ బ్లాక్ అయినట్టుగా కూడా మరి ప్రచారం జరుగుతూ ఉంది.